Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఆడ మగను తప్ప మరో జాతిని, మరో వర్గాన్ని చాలా మంది అంగీకరించలేకపోతున్నారు. మన మధ్య ఎంతో మంది ట్రాన్స్జెండర్స్ ఉంటున్నారు. ఎల్జీబీటీ క్యూ అనే ఈ సమూహాన్ని కొంతమంది కొంత డిఫరెంట్గానే ఇప్పటికీ చూస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఒక ట్రాన్స్ కపుల్ పెళ్లి చేసుకున్నారు. ఒక ట్రాన్స్ విమెన్, ట్రాన్స్ మ్యాన్ పెళ్లి చేసుకున్నారు. చాలా రోజులుగా వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారు. వారిద్దరికి సంబంధించిన ఇంటర్వ్యూని చూసి అనేక మంది అనేక రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా పాజిటివ్గా వాళ్ళని అభినందించే వాళ్ళు కొంతమంది అయితే, నెగిటివ్గా తప్పుపట్టే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఇలాగ ట్రాన్స్ విమెన్ని ఆరోహిని ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
తనలో ఎప్పుడూ ఆ ఆ కోణం కనిపించలేదు.
మరి ఇలాగ ట్రాన్స్ మ్యాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు ఆరోహి? అలాగే గేస్ పెళ్లి చేసుకుంటున్నారు, అంటే ఇద్దరు అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం, లెస్బియన్స్ ఇద్దరు అమ్మాయిలు పరస్పరం ఆకర్షణకు గురై పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరూ కలిసి ఉండడం, ఇలా కొన్ని పెళ్లిళ్ళు వింతగా విచిత్రంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం నాతో పాటు సైకాలజిస్ట్ నళిని టీచర్ ఉన్నారు. ఈ పెళ్లిళ్ల మీద మనం కాసేపు ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మీరు చూసారు కదా, ట్రాన్స్ మ్యాన్ విమల్ అలాగే ట్రాన్స్ విమెన్ ఆరోహి పెళ్లి చేసుకున్నారు. చూడ్డానికి చక్కని జంట. వాళ్ళ ఇంటర్వ్యూ మీరు ఫాలో అయ్యారు.
చూసాను. హ్మ్.
అయితే చాలా మంది ఏంటి పైత్యం అన్నట్టుగా కామెంట్స్ చేస్తున్నారు. మీరేం చెప్తారు మేడం ఈ పెళ్లి గురించి?
ఒకటి ఫస్ట్ ఏ ఇద్దరు పెళ్లి చేసుకోవాలి అనేది పూర్తిగా వారి స్- ఆ, నిర్ణయం. ఫస్ట్ థింగ్, ఏ ఇద్దరైనా కానివ్వండి, అది పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఏ ఎవరికైనా సరే ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనే హక్కు వాళ్ళకు ఉంటుంది. ఇందులో సమాజం ఈ మాత్రం ఒప్పుకోవడానికే ఇంకా చాలా కష్టం. ఏది కులాలు, మతాలు, ఆర్థికపరమైన ఇవి ఇవన్నీ తేడాలు చూసుకొని ఒక ఒక అడల్ట్ ఏ అడల్ట్ని పెళ్లి చేసుకోవాలనేది ఒప్పుకోవడానికే కుటుంబాలు, సమాజము చాలా కట్టుబాట్లు చాలా ఇవి పెడుతున్న రోజుల్లో ఇలాంటి స్పెషల్ కేసెస్ ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నారో మనం ఆలోచించవచ్చు సమాజానికి దీన్ని అంటే అర్థం చేసుకోవటానికి, అలాగే అరగదీసుకోవడానికి కూడా మైండ్ ఆలోచించి దాన్ని అర్థం చేసుకొని చేయడానికి చాలా టైం పడుతుంది. ఇది ఎలాంటిదంటే అండి, ఎవరిని తప్పు పట్టలేని పరిస్థితి. ఎందుకంటే అబ్నార్మల్ అంటే ఏంటి అనేది సైకాలజీలో డెఫినేషన్ అడిగితే అబ్నార్మాలిటీకి అసలు సై డెఫినేషనే లేదని చెప్తుంది సైకాలజీ.
ఏది మేజర్గా రన్ అవుతూ ఉంటుందో సొసైటీ, దాన్ని సొసైటీ నార్మల్గా పరిగణించి అందుకు భిన్నంగా ఉన్న ప్రతిదాన్ని అబ్నార్మల్గా తీసుకుంటుంది. అది మనిషి బిహేవియర్ కావచ్చు, సో సమాజం తాలూకు పోకడలు కావచ్చు, ఏమైనా సరే. ఇప్పుడు నార్మల్ అంటే మనం ఏమనుకుంటున్నాం? ఒక స్త్రీ ఒక పురుషుడు, ఒక స్త్రీ ఒక పురుషుడు వివాహ బంధంలోకి రావడం. వివాహ బంధంలో కూడా ఎందుకు రావాలి, మన శాస్త్రాలు ఎందుకు చెప్తున్నాయి అంటే తర్వాత తరాన్ని సృష్టించడానికి. మన మన శాస్త్రాల ముఖ్య ఉద్దేశం వివాహం ఎందుకు అన్నదానికి స్త్రీ పురుష ఆకర్షణ అని చెప్పలేదు. స్త్రీ పురుషులు కాబట్టి రెండు రెండు ధృవాలు కాబట్టి ఈ రెండు ధృవాలు కలవాలి అంటే ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ పోవాలి అని ఏం చెప్పలేదు. అదే రూ అదేం రూల్ పెట్టలేదు. పెట్టిందల్లా ఎందుకంటే సృష్టి జరగటానికి, ఈ సృష్టి ముందుకు తీసుకెళ్లడం కోసం ఒక స్త్రీ ఒక పురుషుడు they should commit for each other. ఈ సొసైటీని సాక్షిగా పెట్టుకొని కమిట్ చేసుకొని ఆ బంధం పేరు పెళ్ళి అని పెట్టుకున్నారు. ఇది ఎందుకు ఈ పర్టికులర్గా ఈ పాయింట్ చెప్తున్నాను అంటే, మొదటి నుంచి కూడా భారతీయ సంస్కృతిలో వివాహానికి ముఖ్య ఉద్దేశం సరైన తరాన్ని సృష్టించి ఈ ఈ ఈ భూమి కానీ ఈ ఈ జగతి కానీ ముందుకెళ్ళడానికి కావాల్సిన తరాన్ని సృష్టించడం. దాన్ని పవిత్ర కార్యంగా చూశారు కాబట్టి మనుషులు ఈ రకరకాల ఏమంటారు వాల్కెనో ఎరప్ట్స్ కావచ్చు, వరదలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, లేకపోతే దాడులు కావచ్చు, వీటి వల్ల ఎప్పుడెప్పుడైతే పాపులేషన్ తగ్గిపోతుందో, ఈ పాపులేషన్ ఇలా కంటిన్యూ అవ్వాలంటే నెక్స్ట్ వచ్చిన తరానికి అసలు పాపులేషన్ ఎలా జనరేట్ అవుతారో కూడా తెలిసి ఉండాలి అన్న దానికి గుళ్ళపైన కూడా ఆ బొమ్మలన్నీ బాహాటంగా చెప్పగలిగినంత కమిట్మెంట్ మన వాళ్ళకు ఉంది భారతీయ సంస్కృతిలో. గుళ్ళ మీద కూడా ఈ బొమ్మలు వేశారు. ఎందుకు వేశారు అంటే తర్వాత తరాన్ని, అంటే ఒకవేళ ఈ పెద్ద తరం అంతా ఏదైనా కారణంగా పోయినా కూడాను తర్వాత వాళ్ళకి ఈ సృష్టి రహస్యం అనేది ఏంటి తెలియాలి అంటే, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే సృష్టి అన్నదాని బేస్ మీదే వివాహ వ్యవస్థ కానీ కుటుంబ వ్యవస్థ కానీ ఇవన్నీ క్రియేట్ చేసింది ఒక ఎకోసిస్టమ్. ఇది భారతీయ సంస్కృతి, ఇప్పటి వరకు నడిచిన సంస్కృతి అనుకుందాం. ఓకే, ఇందులో కూడా మనకి mahabaratham కొంత మనకి ఒక హింట్ ఇచ్చింది. బృహన్నల ద్వారా కానీ శిఖండి ద్వారా కానీ ఒక థర్డ్ జెండర్ అనేది ఉంది, ట్రాన్స్ జెండర్ అనేది ఒకటి ఉంది అని. ఇది కూడా కొంతవరకు మన వాళ్ళు స్వీకరించగలిగిన పరిస్థితే. అయితే అందులో కూడా కొంత కన్ఫ్యూజన్, ఎందుకు అంటే వాళ్ళని ఎలా స్వీకరించాలి అన్న దాంట్లో సమాజానికి చాలా కన్ఫ్యూజన్. కొన్ని కొన్ని చోట్ల వాళ్ళని పార్వతీ అంటే పా శివుడు అర్ధనారీ స్వరూపుడు కదా, వీళ్ళే అర్ధనారీ స్వరూపులు కాబట్టే వీళ్ళల్లో పురుషుడు ఉన్నాడు, వీళ్ళల్లో స్త్రీలు కూడా ఉన్నారని చెప్పి మంచి భక్తిభావంతో వాళ్ళు ఆశీర్వదిస్తే చాలు బాగా జరుగుతుంది, వాళ్ళు బోనమెత్తితే చాలు అది గొప్ప ఇదవుతుంది అని చెప్పేసి, అలాగే ఏదైనా కుటుంబంలో పిల్లలు పుడితే పిలిచి మరి వాళ్ళ చేత ఆశీర్వాదం పొందటం, ఇల్లు ఏదైనా కట్టుకుంటే కూడా వాళ్ళ చేత ఆశీర్వాదం పొందడం. ఎందుకంటే ఆ పార్వతీ పరమేశ్వర ఇద్దరు స్వరూపాలు ఒకళ్ళలో ఉన్నాయి అని గౌరవించే స్థాయి చూసాం మనం.
అమ్మో వీళ్ళు వస్తే డబ్బులు అడుగుతారా బాబోయ్ అని పారిపోయే అంత పరిస్థితిలోనూ చూసాం. డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళు చండాలం చేసేస్తారు, మనం తట్టుకోలేము అనుకునే ఈ కన్ఫ్యూజన్లో ఆల్రెడీ సమాజం ఉంది. ఇంకా వాళ్ళని పిలిచి ఆశీర్వాదం ఇవ్వాలా, అమ్మో వీళ్ళని తప్పించుకొని వెళ్ళిపోవాలా అనేది కూడా తెలియనంత కన్ఫ్యూజన్లో సమాజం ఇంకా ఉంది. కాకపోతే కొంత ముందడుగు మనం వేస్తున్నాం కాబట్టి కుటుంబాల్లో అంతకుముందు ఇలా ఉంటే వాళ్ళని తన్ని తరిమేసేసి వాళ్ళని ఉండనివ్వకుండా అట్లా చేసి చాలా కష్టాలు పడే వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళలాంటి వాళ్ళు ఎవరున్నారా అని వెతుక్కొని వాళ్ళంటూ ఒక కమ్యూనిటీస్ వాటిల్లో ఉండి మనుగడ కొనసాగించేవారు. ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో they are understanding, ఇది వాళ్ళ తప్పు కాదు, శరీరం ఫార్మేషన్లోనే ఇలా జరిగింది అంతే, అది ఎవరి తప్పు కాదు. అలా తప్పు పట్టాలంటే మరి తల్లి సరైన ఫార్మేషన్ నువ్వు చేయలేదని వాళ్ళే ఎదురు తల్లిని తండ్రిని తిట్టాలి లెక్క ప్రకారం, మీరు సరిగ్గా పనిచేయలేదు కాబట్టే నా ఫార్మేషన్ ఇలా వచ్చింది అని, నువ్వెలా నువ్వెందుకు ఇలా పుట్టావని తల్లిదండ్రులు అడగడానికి లేదు, నన్నెందుకు ఇలా కన్నారని వీళ్ళే తిప్పి అడగాలి లెక్క ప్రకారం.
కరెక్టే.
కానీ ఈ ప్రశ్నే కానీ దీనికి ఎవరి దగ్గర సమాధానం లేదు. కాబట్టి ఇప్పుడు కొన్ని కుటుంబాలు కాస్త యాక్సెప్ట్ చేస్తున్నాయి వాళ్ళని, చదువు చెప్పించడం అదే, వాళ్ళైనా చదువు చెప్పిస్తారు తల్లిదండ్రులు, స్కూల్స్ ఇవన్నీ కూడా వాళ్ళని స్వాగతించాలి. లైక్ ఎనీ అదర్ జెండర్ వాళ్ళని ట్రీట్ చేయగలిగితే వాళ్ళు కూడా చదువుకుంటారు. మంచి మనం ఈ మధ్య పరిణామం చూసాము, వాళ్ళకి కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ఇచ్చినప్పుడు ఇది ఒక ప్రూఫ్.
ట్రాఫిక్ వాలంటీర్స్
ఇది ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగ మార్గాలు అవకాశాలు ఇస్తే, విద్యా మార్గాలు ఉద్యోగ మార్గాలు ఇస్తే వాళ్ళల్లో కూడా చక్కగా ఇలా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు అన్నీ బాగుండి కాలు చెయ్యి నోరు అన్నీ బాగుండి కూడా ఏ పని చేయకుండా రోడ్డు మీద బలాదురు తిరుగుతున్న మగవాళ్ళు లేరా, ఆడవాళ్ళు లేరా? కానీ ఉద్యోగము అది సద్యోగము అన్నీ కరెక్ట్గా ఇస్తే మేము కూడా ఒక చక్కటి మార్గం వెతుక్కుంటామని వీళ్ళు ప్రూవ్ చేశారు. వీళ్ళే కాదండి, ఇప్పటికే చాలా యూనివర్సిటీస్లో ప్రొఫెసర్ లెవెల్స్లో కూడా మనం ట్రా థర్డ్ జెండర్ వాళ్ళని చూడటం జరుగుతుంది. సో ఇది కొంచెం సమాజం ఏంటంటే ఒక పది అడుగులు వేసింది, ఇంకెన్ని అడుగులు వేయాలో తెలియదు కానీ కనీసం ఒక పది పాతిక అడుగులు అయితే వేసింది యాక్సెప్టెన్స్లో. ఇలా ఉంటున్న సమయంలో ఇప్పుడు ఇది కంప్లీట్గా న్యూ కాన్సెప్ట్. మీరన్న అంటే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి ఇవి లెస్బియన్ కానివ్వండి, గే కానివ్వండి, బైసెక్షువల్ కానీ,
వాళ్ళ గురించి మాట్లాడుకునే ముందు మనం ఇంకా ఇక్కడే కొంచెం సేపు ట్రాన్స్జెండర్స్ గురించే మాట్లాడదాం.
ఇక్కడే ట్రాన్స్జెండర్ అయ్యా ట్రాన్స్ దగ్గరకు వచ్చేప్పటికి అంటే మీరన్నట్టు వాళ్ళని యాక్సెప్ట్ చేయటం, యాక్సెప్ట్ చేసి సమాజం వాళ్ళని ఒదిగి ఒదిగించుకునే ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు ఏమైందంటే మెడికల్ ఫీల్డ్ కూడా ప్యారలల్గా బాగా డెవలప్ అవటం వల్ల ఇది వాళ్ళ శరీరం, నేను స్త్రీగా నా నా శరీరం కొంత స్త్రీ కొంత పురుషుడిగా ఉంది అని అనుకున్నప్పుడు ఇందులో మెజారిటీగా ఏది వాళ్ళు ఫీల్ అవుతున్నారు అన్న భావన బట్టి వాళ్ళు వాళ్ళ శరీరాన్ని మార్చుకునే దానికి మెడికల్గా కూడా ఇప్పుడు సహకారం వచ్చింది కాబట్టి వాళ్ళు మారుతున్నారు.
ఓకే, ఇందులో తప్పు ఉందా అంటే తప్పే లేదు, ఎందుకంటే వాళ్ళ ఇష్టం అండి.
ఎస్.
ఇప్పుడు పెద్ద పెద్ద మనం చాలా ఫాలో అయిపోయే హీరో హీరోయిన్లు నా ముక్కు బాగాలేదు, నా మూతి బాగాలేదు, నా పెదవి బాగాలేదని వెళ్ళి ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకొస్తున్నారు కదా. మనం బాగానే ఆ అందం కోసం వాళ్ళు చేస్తున్నారని చూస్తున్నాం. మనం విపరీతంగా లావు ఉన్న వాళ్ళు వెళ్ళిపోయి లైపోసెక్షన్ చేసేసుకొని సన్నగా అయిపోలేదా? మనం ఫాలో అయిపోయే గొప్ప గొప్ప స్టార్లే అందరూ కూడాను. ఆ నన్నే ఒప్పుకున్నాం మనం. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, నా శరీరంలో ఈ భాగం నాకు వద్దు, ఈ భాగం నాకు కావాలి అని అంటున్నారు. అది తేల్చుకునే శక్తి వాళ్ళకి లేదా? ఆ హక్కు వాళ్ళకి లేదా? ఉంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ పరంగా వాళ్ళు చేసేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ సమాజానికి ఎందుకు నొప్పి? నువ్వేం వాళ్ళు ఎవరేం చేసుకుంటే నీకెందుకు, నువ్వు నోరు మూసుకొని వాళ్ళందరికీ హారతి పట్టి స్వాగతించని సమాజాన్ని కూడా మనం ప్రశ్నించలేం. ఎందువల్ల అంటే ఇందాక చెప్పిన నార్మల్ ఒక స్త్రీ ఒక పురుషుడు వివాహ బంధంలోకి రావాలి, ఎందుకు? సృష్టి ముందు కొనసాగించాలి కాబట్టి. వీళ్ళ వల్ల ఇప్పుడు సృష్టి ముందు కొనసాగుతుందా అనేది ప్రశ్న. ఇది చాలా మందికి డౌట్స్ ఉంటాయి, అసలు వీళ్ళ వల్ల అవుతుందా? ఇప్పుడు మామూలుగా మీరు వీళ్ళని ఇంటర్వ్యూ చేసేటప్పుడే కదా చాలా క్వశ్చన్స్ అడుగుతారు, చాలా క్వశ్చన్స్ అడుగుతారు చూడండి,
అవరు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా మీరు సంసార సుఖం పెద్దగా ఉండదు, మళ్ళీ మీకు నెక్స్ట్ జనరేషన్ ఉండదు, పిల్లల్ని పుట్టించే అవకాశం లేదు అని చెప్పి కూడా అడిగాము. వాళ్ళ వాళ్ళ వర్షన్ వాళ్ళకు ఉంది. అంత మాత్రానే వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు, వాళ్ళిద్దరు కలిసి ఉండకూడదు అనే హక్కు కూడా మనకి లేదు కదా.
కలిసి ఉండకూడదు అని మన హక్కు లేదు. ఇప్పుడు ఆడమగ అంత సవ్యంగా ఉన్న ఆడమగ పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారు?
అవును, అన్ని బాగున్న వాళ్ళు కూడా సరోగసి లాంటి వాటికి వెళ్తున్నారు, దత్తత తీసుకుంటున్నారు.
వాటికి వెళ్తున్నారు, పిల్లలు వద్దనుకుంటున్నారు.
అవును,
ఆరోగ్యవంతంగా తల్లిదండ్రులు ఉన్నా కూడా పిల్లలు వద్దనుకుంటున్నారు, ఉన్నా ఒకళ్ళు చాలా నాగుతున్నారు. వీళ్ళందరి మనం ప్రశ్నలు వేస్తున్నామా? వేయట్లేదు కదా.
లేదు.
అలాంటప్పుడు మా శరీరంలో ఈ భాగం ఉండాలి, ఈ భాగం ఉండకూడదని నిర్ణయించుకుంటున్న ఒక ఇద్దరు పెళ్ళి అనే దాంట్లో, పెళ్ళి అంటే వీళ్ళందరూ ఇంత భూతద్దంలో పెట్టి భయపడిపోయి చేసే అంత ఏమీ లేదు ఇప్పుడు అక్కడ. వాళ్ళు పెళ్ళి అనే బంధంలోకి వచ్చారు అంటే సరే నీకు నేను నాకు నువ్వు అనే ఒక కమిట్మెంట్లోకి వస్తున్నారు వాళ్ళు, అంతే. దాంట్లో వాళ్ళకి సెక్యూరిటీ ఉందో, మనశ్శాంతి ఉందో, వాళ్ళకు ఒక సాంత్వన ఉందో, మేము కూడా అరే ఎవ్ అందరూ మమ్మల్ని వెలివేసేస్తే మా కోసం మేమైనా నిలబడాలి అనే ఒక తత్వం ఉందో, వాళ్ళు ఏ మానసిక స్థైర్యం కోసం వాళ్ళు ఆ పని చేస్తున్నారో మనకి తెలియనప్పుడు మీరు ఇది చెయ్య అంటే పోనీ సరే నువ్వు ఇద్దో వద్దని చెప్తున్న వాళ్ళు ఎవరికైనా సరే ఇదే ప్రశ్నిస్తా, ఇది వద్దు అని చెప్తున్న వాళ్ళు ఎవరికైనా దానికి సొల్యూషన్ ఉందా నీ దగ్గర?
ఎస్.
ఇప్పుడు వాళ్ళు ట్రాన్స్ ఉమెన్గా ట్రాన్స్ మ్యాన్గా మారారు, మారిన తర్వాత రెగ్యులర్ పెళ్లి చేసేసుకోమంటావా? మరి అది ఇంకెంత అన్యాయం?
పోనీ మీలో ఎవరైనా చేసుకుంటారా?
చేసుకుంటారా?
పోనీ మీరు ఎవరైనా లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉంటారా?
ఈ మాటలు అంటారని చాలా మంది బయట పెట్టకుండా పెళ్ళిళ్ళు చేసేసుకొని ఆ తర్వాత సంసార సుఖం ఆ అదర్ పార్ట్నర్కి లేనప్పుడు వివరాలన్నీ బయటికి తీస్తే ఆ లోపల వాళ్ళు వాళ్ళని వేరేగా ఐడెంటిఫై చేసుకునేటం చూడటం, అవి డైవర్స్లు రావడం, ఇవన్నీ చూస్తున్నాం, చాలా చూస్తాం ఇలాంటి కౌన్సిలింగ్లో. దానికంటే ఇది నయం కదా. నేను I'm a trans women, I'm a trans man, okay మన ఇద్దరం కపుల్ అవుదాము అని వాళ్ళు డిసైడ్ అవుతుంటే ఇందులో మనకు వచ్చిన నొప్పి ఏంటండి?
ఇందులో మనకు వచ్చే నొప్పి ఏమీ లేదు కదా వాళ్ళిద్దరూ. అయితే సమాజం ఎందుకు ఇంత కంగారు పడిపోతుందంటే ఏదో జరిగిపోతుంది, ఏదో చాలా నేను ఇంతకాలం చూసింది కాకుండా ఇంకేదో జరిగిపోతుంది.
హ్మ్. అంటే వాళ్ళని చూసి ఇంకొంతమంది ఎక్కడ ఇవన్నీ చేస్తారో అనే భయం కూడా ఉండొచ్చు.
ఎలా చేస్తారండి అంటే ట్రాన్స్ ఉమెన్గా ట్రాన్స్ మెన్ మెన్గా మారలేరు కదా. వాళ్ళ శరీరము వీళ్ళ శరీరంలో వాళ్ళ నిర్మాణంలోనే కొన్ని రకాల అబ్నార్మాలిటీస్ ఉన్న తర్వాత వాళ్ళు దాన్ని గమనించుకొని వాళ్ళు మార్చుకునే మార్పులు వేరుగా ఉంటాయి. అలాంటప్పుడు అది సామాజిక, మానసిక అన్ని రకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంతేగాని ఎవరు ఇలా పడుకొని నిద్రలేచి వెంటనే నాకు ఈ అమ్మాయి శరీరం వద్దు, నేను అబ్బాయి అయిపోతా టింగుమని వెళ్ళిపోయి డాక్టర్ ముందు కూర్చొని అన్నీ మార్చేసుకోలేరు. It is not so easy.
హ్మ్. అవును.
అను మనం భయపడుతున్నట్లుగా టక్కున పడుకొని ఇప్పుడు మన ఇంట్లో ఉన్న పిల్లలు అమ్మాయి అయితే అబ్బాయిగా మారిపోతే, అబ్బాయి అంటే అమ్మాయిగా మారిపోతే, ఇదేమి మంత్రదండం వేసేసి ఇట్లా అంటే మెడికల్ వాళ్ళు మార్చరు. దానికి కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. వాళ్ళ శరీరం ఎలా ఉంది, తత్వం ఎలాగ ఉన్నది, దాంట్లో హార్మోన్స్ వాళ్ళు తట్టుకోగలుగుతారా, ఈ హార్మోనల్ చేంజెస్. ఇప్పుడు మీరు చూపించిన వీడియోలో అమ్మాయి నుంచి అబ్బాయిగా మారిన అతనికి గడ్డం ఉంది. గడ్డం ఉందంటే ఏంటి?
హ్మ్.
మగవాడి తాలూకు హార్మోన్స్ ఇంజెక్ట్ చేసుకుంటారు వాళ్ళు.
అంతే కదా!
అది పడుతుందా, అది పడదా, దానికి ఎంత టైం పడుతుంది, ఇది మారే ముందు వాళ్ళకి చాలా కౌన్సిలింగ్స్ ఉంటాయి, ఎన్ని సర్జరీస్ ఉంటాయి.
ఎన్ని సర్జరీసో! ఆ అబ్బాయికి ఇరవై రెండు సర్జరీస్ జరిగాయంట. అమ్మాయి నుంచి అబ్బాయిగా మారడానికి.
కోరిక అతంది, డబ్బులు అతనివి, నొప్పి అతంది, ఏ ప్రా అది వాళ్ళది.
హ్మ్. ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి చేయించుకుంటారు అదంతా.
అన్నీ వాళ్ళు చేసుకున్న తర్వాత వాళ్ళకు తోడు దొరికిందని వాళ్ళు మేము సెటిల్ అయ్యామని అనుకున్న తర్వాత మీరెందుకు ఇట్లా అవుతారని మనం అడిగే ఇది లేదు, మనకు ఆ హక్కు లేదు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది కూడా సమాజం ఎప్పుడు మారుతూ ఉంటుందండి. మీరు అవునన్నా కాదన్నా సమాజం మారుతుంది. నేను ఎప్పుడు చెప్పేది అది. కాలచక్రం ముందుకెళ్తూ ఉంటుంది, అది ముందుకెళ్తుంది. మీరు తాడేసి లాగారనుకోండి, తాడేసి ఆపుతున్నారనుకోండి, ఏమవుతుంది? వెనక్కి వస్తుందా?
<chuckles>
రాదు. సమాజం రూపు తాలూకు ఎప్పుడు మారుతూనే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇంకా వస్తాయి, ఇంకా కూడా వస్తాయి. ఎందుకంటే అంతకుముందు జనాలు కప్పిపుచ్చేసేవారు, ఇప్పుడు కాస్త అమ్మయ్య మనం మాట్లాడచ్చు, ఇది మన హక్కు, మనిషిగా నాకు హక్కు ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు కాబట్టి తెలుస్తున్నాయి తప్ప, మాట్లాడలేదు కాబట్టి తెలియలేదు తప్ప, శరీర నిర్మాణం అనేది దాంట్లో ముందు వెనకలు అంతకుముందు అయ్యాయి, ఇప్పుడు అయ్యాయి. మేబీ మనం కావాలంటే అందరికీ చాలా కన్వీనియంట్ కదా ఆహార మార్పులు ఇవన్నిటి వల్ల ఇవన్నీ తేడాలు వచ్చేస్తున్నాయి అని ఒక ఈజీ రీజన్ వెతికేసుకుంటారు ప్రతిదానికి.
<chuckles>
పోనీ అలా అయినా అనుకోండి, ఆరు మార్పులు అన్ని మార్పుల వల్ల ఇలా అనుకోని మార్పులు వచ్చేసి ఇలా అవుతుంది అని అనుకొని వాళ్ళది వాళ్ళకు వదిలేసి ప్రశాంతంగా ఉండండి తప్ప వాళ్ళని నానా మాటలని వాళ్ళని బాధ పెట్టి చీత్కరించడం అనేది సమాజం తాలూకు గౌరవం కాదు అని చెప్తున్నాను.
ఎల్జీబీటీ క్యూలో మనం ఇప్పుడు గేస్ గురించి మాట్లాడుకుందాం. నేను విష్ణు తేజ అనే ఒక గేస్ రైట్స్ యాక్టివిస్ట్ని ఇంటర్వ్యూ చేశాను. అతన్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు సామాన్య జనానికి అందరికీ ఎంత డౌట్స్ వస్తాయో, ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయో నాకు అలాగే వచ్చాయి. నేను అతన్ని అన్నీ అడిగేశాను. ఈ మధ్య కాలంలో గేస్ సంఖ్య కూడా పెరిగిపోతుంది, బయటపడుతున్నారు వాళ్ళు కూడా, వాళ్ళ ఐడెంటిటీని బయట పెట్టుకుంటున్నారు. అంటే గేస్ ఇద్దరు అబ్బాయిలు అట్రాక్ట్ అవ్వడం, ఇద్దరు కలిసి ఉండడం. ఈ మధ్య కాలంలో ఒక స్టేట్లో అయితే ఇద్దరు గేస్ పెళ్లి కూడా చేసేసుకున్నారు.
అవును,
ఎందుకు ఇలా జరుగుతుందంటారు అబ్బాయిల్లో?
ఒక్కటే ఏంటంటే అండి, మనుషులు వాళ్ళ శరీరాన్ని కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ సెక్షువల్ ఎబిలిటీస్ని కానీ, సెక్షువల్ డిజైర్స్ని కానీ బాగా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అంతకు ముందుతో పోలిస్తే, అంతకుముందు తరాలతో పోలిస్తే. అంటే ఏంటి, అంతకుముందు ఇంద ఇప్పుడు చెప్పినట్టు నార్మల్ అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవటం. ఆ నార్మల్కి వయసు కూడా, అమ్మాయి పెద్ద మనిషి అయితే చాలా అమ్మాయికి పెళ్లి చేసేసేయచ్చు, అబ్బాయికి కాస్త ఒక పదహారు పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వాడు వచ్చేసాడంటే చేసేసేయచ్చు. ఇలా ఇప్పుడు ఆ నార్మల్ కూడా మారి కాస్త పద్దెనిమిది ఇరవై ఒకటి వరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇరవై ఒకటి ఏళ్ల కుర్రాడైనా నేను పెళ్లి చేసుకుంటానంటే జనాలే తిడుతున్నారు, ఇరవై ఒకటి నీకేమిటి తెలుసురాక ముందు సంపాదించి పెట్టుకొని. అంటే ఈ నార్మల్ అన్న తాలూకు డెఫినేషన్ మారిపోతుంది. జనాలు కూడా ఆలోచి అంటే సార్ ఆర్థికంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, పెళ్ళి అనే కాన్సెప్ట్ ఏంటి, పెళ్ళి అనే కాన్సెప్ట్లో నాకేమేం కావాలి ఏంటి, ఎక్స్ప్లోరేషన్ పెరుగుతోంది. అలాగా శారీరకంగా శారీ శరీరాన్ని కూడా వెతుక్కోవటం అనేది, అర్థం చేసుకోవటం అనేది ఎక్కువగా అవగాహన పెరుగుతోంది ఇప్పుడు. అయితే అన్నీ తెలిసిపోవటం వల్ల ఇలా జరుగుతున్నాయి అంటే తెలియకుండా ఉండటం అనేది ఎవరూ ఆపలేం. ఇన్ఫర్మేషన్ కానీ ఇవన్నీ జరుగుతున్నప్పుడు, మారుతున్నప్పుడు, మనం ఒకప్పుడు కాశ్మీర్ ఎలా ఉందో ఎవరికీ తెలియదు. ఏ పోస్ట్ కార్డులోనో దేంట్లోనో చూస్తే తెలిసేది, ఓహో కాశ్మీర్లో ఇలా ఉంటుందా, లేకపోతే టీవీలో ఒకసారి చూపిస్తే. ఇప్పుడు మన కాశ్మీర్ ఎలా ఉంటుంది, మనాలి ఎలా ఉంటుంది, ఇక్కడ ఉండి మన మొబైల్లో కొట్టేస్తే మొత్తం మనకి అన్నీ తెలిసిపోతుంటాయి. చాలా విషయాలు మనకి తెలుస్తున్నాయి ఇన్ఫర్మేషన్ వల్ల. తెలియడం వల్ల కూడా కొంతమంది, ఇప్పుడు కొంతమందికి భయం ఏంటంటే ఇది ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు, ఇన్ఫ్లుయెన్స్. కానీ తెలియడం అనే దాన్ని మనం ఆపలేం. ముసుగేసేసుకొని అన్నీ కప్పేసుకొని ఎక్కడ చేయకుండా ఉంటాం. అలా కాకపోయినా వాళ్ళేంటో వాళ్ళ శరీరానికి అర్థమవుతూ ఉంటుందిగా. సో ఈ లెస్బియన్ అన్నా గే అన్నా ఏంటంటే సెక్షువల్ ఇన్క్లినేషన్స్, అంటే వాళ్ళ శరీరం మగవాడి శరీరంగానే ఉండుండొచ్చు, కానీ వాళ్ళు శారీరకంగా అంటే సెక్షువల్గా వాళ్ళు అబ్బాయినే ఇష్టపడటం, అమ్మాయి అయితే అమ్మాయినే ఇష్టపడటం. ఇది లెస్బియన్స్ వాళ్ళు, వీళ్ళు గే.
లెస్బియన్స్ వాళ్ళు ఈ మధ్య లెస్బియన్స్ కూడా బయటకు వస్తున్నారు, అమ్మాయిలు అమ్మాయిలు ఇష్టపడడం ఇవన్నీ
లెస్బియన్స్ కాన్సెప్ట్ ఈ ఇప్పుడనే కాదండి, లెస్బియన్ కాన్సెప్ట్ అనేది కొన్నేళ్ల క్రితం కూడా అమ్మాయిల హాస్టళ్లలో కూడా విన్న సందర్భాలు ఉన్నాయి. పది పదిహేనేళ్ల క్రితం అమ్మాయిలు గర్ల్స్ హాస్టల్స్ ఉంటే అందులో అమ్మాయిలది వినటం అనేది పది పదిహేనేళ్ల క్రితం కూడా జరిగింది. అబ్బాయిలదే కొత్తగా వింటున్నాం, బయటపడలేదు.
బయటపడలేదు. అబ్బాయిలది కూడా ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈ పెళ్లి అనేది ఉంది కదా, పైగా మగవాళ్ళు అనే ఒక పురుషాధిక్య సమాజం.
ఉంది కానీ ఉండేది కానీ బయట ఎక్కువ వచ్చేది కాదు. కొంచెం ఇప్పుడు ఎక్కువ వినిపిస్తోంది, అందరు బయటకు వచ్చే పాయింట్ ఏం లేదు, జనాలు బయటకు వచ్చి చెప్తున్నారు. పాయింట్ ఇక్కడది ఇన్ఫ్లుయెన్స్ వల్ల చెప్తున్నారా, నిజంగా వాళ్ళ శరీరం అదే కోరుకుంటుందా, దీనికి టెస్ట్ ఏం లేదండి. పాయింట్ ఏంటంటే ట్రాన్స్జెండరో మరో శరీరం అయితే శరీరం బట్టి, శరీర నిర్మాణం బట్టి ఏంటి అనేది చెప్పచ్చు
ఎస్, ఇది పూర్తిగా మానసిక స్థితి అనిపిస్తుంది నాకైతే.
అనిపిస్తోంది. మానసికంగా శారీ అంటే వాళ్ళు ఏమంటారు, మానసికంగా అంటే వాళ్ళు కూడా ఒప్పుకోరు. అంటే మనసు ఎటైనా మార్చుకోవచ్చు కదా, మన కంట్రోల్లో ఉండి చేసుకునేది కదా. నా శరీరమే చెప్తుంది నన్ను ఇంకో శరీరాన్ని, ఇంకో మగ శరీరానికి నేను అట్రాక్ట్ అవుతున్నాను, నా శరీరం చెప్తోంది, నా మనసు కాదు నా శరీరం చెప్తోంది అంటారు వాళ్ళు అంటారు వాళ్ళు.
రెండు
అది కాదు అని మనం ఎవరమైనా ఎలా ప్రూవ్ చేస్తాం?
చెయ్యాల్సిన అవసరం కూడా లేదు, అది వాళ్ళ పర్సనల్ థింగ్.
లేదు, అంతే. అక్కడికే మళ్ళీ ఆన్సర్ కూడా అక్కడికే ఎండ్ అవుతుంది.
<laughs>
అది వాళ్ళ పర్సనల్ థింగ్ అనుకొని వదిలేయాల్సి వస్తుంది. కానీ సమాజానికి చాలా డౌట్లు ఉంటాయి, జనాలకి డౌట్లు ఉంటాయి. మాట మాట నేను సమాజం సమాజం అన్నా, సమాజం అంటే ఏం లేదు, normal group of people.
మనమే, మీరు, నేను. హ్మ్.
Psychology ప్రకారం నార్మల్ అని అనుకుందాం, ఓకే. రెగ్యులర్, పోనీ నార్మల్ అన్న వర్డ్ కూడా చాలా తప్పు, Regular or major, majority, okay.
<chuckles>
మెజారిటీయే normal అని సైకాలజీ చెప్తుంది కదా, సోషల్ సైకాలజీ చెప్తుంది. కానీ పోనీ మెజారిటీ అని అనుకుందాం, అది నార్మలా అబ్నార్మలా పక్కన పెట్టేస్తే మెజారిటీ పీపుల్కి ఇప్పుడు మీరు అన్నారు చూసారా, చాలా డౌట్లు ఉంటాయి వాళ్ళకు కూడా. మీకు ఎక్కడైతే క్లారిటీ ఉండదో, ఎక్కడైతే చాలా చాలా ప్రశ్నలు మరిన్ని కొత్త ప్రశ్నలకి దారితీస్తూ ఉంటుందో, అప్పుడు జనాలకి ఏంటంటే దాన్ని యాక్సెప్ట్ చేయడం అంత ఈజీ అవ్వదు. ఎంత మనకి దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటే మనం దాన్ని చాలా నార్మలైజ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
కరోనా వచ్చిన కొత్తలో చూడండి అన్ని డౌట్లే, అన్ని భయాలే, ఇది ఇంకెక్కడికి వెళ్తుందో అక్కడ.
యెస్. హ్మ్.
వ్యాక్సిన్ వచ్చిన కొత్తలో చూడండి అన్ని భయాలే, ఇది ఇది వ్యాక్సిన్ వల్లే వచ్చిందంట, అది అందువల్లే వచ్చిందట, ఇది ఇందువల్లే వచ్చిందట. ఇప్పుడు మీరు పెట్టిన కామెంట్స్లో కూడా ఎవరో వ్యాక్సిన్ వల్ల వీళ్ళకి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్ వచ్చిందా అని, వ్యాక్సిన్ వల్ల హార్ట్ అటాక్లే వస్తాయా, వ్యాక్సిన్ వల్ల జుట్లే ఊడిపోతాయా, వ్యాక్సిన్ వల్ల లంగ్స్ ప్రాబ్లమే వస్తుందా, వ్యాక్సిన్ వల్ల జెండరే మారిపోతారా?
ఇలాంటోళ్ళు <laughs> సైడ్ ఎఫెక్ట్స్ అని. <laughs> అవును.
సో అంటే ఎంత భయాలు మనకి, ఎన్ని అనుమానాలు వస్తే అన్ని సందేహాలు, అన్ని భయాలు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎంత భయాలు వస్తూ ఉంటే ఆ భయం తాలూకు ఇంకా ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. ఈ ప్రశ్నకి సమాధానం ఉందనుకోండి, జనాలు సమాధానం వెతుకుంటారు.
హ్మ్.
సమాధానం లేదనుకోండి ఇంకా ఎక్కువ ఎక్కువ అంబిగ్విటీ బాగా పెరిగిపోయి, అమ్మో ఈ తలకాయ నొప్పి అంతా నా వల్ల కాదు, నాకు ప్రశాంతంగా నార్మల్గా ఉంటే బాగుండు అంటే ఈ డిస్టర్బెన్స్ తట్టుకోలేని తత్వాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక జనాలు కూడా ఏంటంటే వద్దురా బాబో ఇదంతా నాకొద్దు, నాకెందుకురా బాబు ఈ తలకాయ నొప్పి అంతా నాకొద్దు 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 అంటారు.
హ్మ్.
ఎందుకంటే దాన్ని ఎలా చే ప్రాసెస్ ఎలా చేయాలి, ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ ఎలా చేయాలి అది తెలియకపోవడం వల్ల మెల్లగా మనకి కొంచెం నాలెడ్జ్ పెరిగి, కొంత సైంటిఫిక్ మెడికల్ నాలెడ్జ్ పెరిగి, కొంత సైకలాజికల్ నాలెడ్జ్ పెరిగి, నెక్స్ట్ తరం ఇప్పుడు ఈ గగ్గోలు పెడుతున్న ఈ తరం ఉన్నారు చూసారా, వాళ్ళకంటే వాళ్ళ పిల్లలు చాలా ఈజీగా అర్థం చేసేసుకుంటారు ఈ కాన్సెప్ట్స్ అన్ని.
హ్మ్. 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 యెస్. ఆ! చాలా బా చెప్పారు.
ఇప్పుడు మీరు అన్నారు నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయి చూసారా, వీళ్ళందరూ గగ్గోలు పెట్టి చాలా కంగారు పడిపోతున్నారే, వాళ్ళ పిల్లలకి చెప్పండి ఒకవేళ they are transgender, she a trans women, transgender, వాళ్ళిద్దరు పెళ్లి చేస్తే ఆహా అంటారు అంతే వాళ్ళు.
హ్మ్. ఓహ్! అంతే నార్మల్.
అసలు వాళ్ళకి ఇవేవి పట్టవు.
హ్మ్.
మనం ఏంటంటే మన పిల్లలు ఎలాగైపోతారో నన్ను ఒక కంగారు కొద్దీ తప్ప వాళ్ళు బేసిక్గా ఇవన్నిటిని కూడా ఈక్వల్గా చూస్తారు. వాళ్ళకి ఇలాంటివి ఏం లేవు. డెబ్బై రెండు వేరియంట్స్ ఉన్నాయండి.
అబ్బా!
చూసే వాళ్ళకి చెప్తున్నా, ఈ మూడు నాలుగిటికే మీరు కంగారు పడిపోతాయి, అదేమిటో ఇదేమిటో అని అనుకుంటే డెబ్బై రెండు పైన వేరియంట్స్ ఉన్నాయని రీసెంట్గా తెలిసింది.
అవును. యెస్.
సో ఇంకా చాలా తెలుస్తాయి, ఇంకా చాలా బయటికి వస్తాయి, ఇంకా చాలా విచిత్రాలు వస్తాయి.
హ్మ్.
అవన్నీ అర్థం చేసుకోవడానికి వీలైతే అర్థం చేసుకుంటాం ఓపిక ఉంటే, లేకపోతే మన పని మనం చూసుకుంటాం. ఇంకా మంచి హృదయం ఉంటే మనం కూడా వాళ్ళని సమాజంలో ఇంక్లూడ్ చేసుకోవడానికి మన వైపుగా ఒక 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 సిటిజన్గా, ఒక మనిషిగా, మనిషిగానే, జెండర్ తర్వాత విషయం, ఒక మనిషిగా వాళ్ళని ఎలా ఇంక్లూడ్ చేసుకుంటామో మనం ఆలోచించగల ఆ సహృదయత, ఎంపతి అంటారు.
హ్మ్.
అంటే వాళ్ళ సహ అనుభూతి, సహానుభూతి, వాళ్ళ ప్లేస్లో ఉండి వాళ్ళ వాళ్ళదేదో అర్థం చేసుకోగలిగే ప్రయత్నం చేయడం, మన వల్ల ఏదైనా అయితే చేయడం, లేకపోతే ఓ నమస్కారం పెట్టి మన పని మనం చేసుకోవడమే తప్ప పని పాట లేకుండా కూర్చొని మళ్ళీ నువ్వెందుకు అలాగా నువ్వెందుకు ఇలాగా అంటే అది పూర్తిగా అప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇది నా వ్యక్తిగతం అంటారు.
హ్మ్. అంతే.
కానీ అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళే కూర్చోవచ్చు కదా, ఏం మాట్లాడకుండా వాళ్ళ వైపే ఉండొచ్చు కదా, బయటకు వచ్చి చెప్పచ్చు కదా అంటే ఎప్పుడైనా సమాజంలో మా ఇది ఉంటుంది. మనం ఎలాంటి వాళ్ళం, మనకు కరెంటు పోయిందనుకోండి, ఫస్ట్ మనం బయటికి పరిగెత్తి ఎవరింట్లో కరెంటు పోయిందో చూసే రకాలు మనం, ఇది మన సైకాలజీ.
<laughs> అవును.
అలాంటప్పుడు ఒక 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 గ్రూప్ వాళ్ళు ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు ఇంకెక్కడ ఉన్నారని చేసుకొని మళ్ళీ వాళ్ళు ఒక గ్రూప్ చేసుకోవడం అనేది చాలా కామన్ విషయము. అలానే వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు, వాళ్ళంటూ ఒక సమూహంగా, సో that రేపు పొద్దున్న వాళ్ళకు కూడా రైట్స్ కావాల్సి వస్తాయి, వాళ్ళకు కూడా లా సహకరించాల్సి వస్తుంది. ఎందుకంటే సిటిజన్గా వాళ్ళకు ఉండే ఇవి వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్లో ఏమని రాయాలి వాళ్ళకి, లేకపోతే ఒక డైవర్స్ లాస్ ఉంటాయి, అవి వాళ్ళకి ఎలా అప్లై అవుతాయి, ఇవన్నీ కూడా వస్తాయి.
ఎస్.
ఇవన్నీ కూడా రాబోయే రోజులు ఇవన్నీ కూడా డిస్కస్ అవుతాయి. వీటన్నిటికి కూడా మనం ఫార్మాట్స్ రెడీ చేసుకుంటాము. So we are going to change.
ఎల్జీబీటీక్యూలో మనం ఇప్పుడు లెస్బియన్స్ గురించి మాట్లాడుకున్నాం, గేస్ గురించి మాట్లాడుకున్నాం, ట్రాన్స్జెండర్స్ గురించి మాట్లాడుకున్నాం, ఇంకా బైసెక్సువల్ స్క్వేర్స్ కూడా ఉన్నారు. అందరూ కూడా మనుషులే. అది ఎవరికి సంబంధించిన విషయం, వాళ్ళది వ్యక్తిగత విషయం. కాలంతో పాటు ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. అలాగే ఇంతకు ముందు నుంచి కూడా వీళ్ళందరూ ఉన్న వాళ్ళే, పురాణ కాలంలో ఉన్న క్యారెక్టర్సే. కాకపోతే బయటపడ్డం అనేది తక్కువగా ఉంది. ఇప్పుడు మాత్రం ఎవరి ఐడెంటిటీని వాళ్ళు బయట పెట్టుకోవడానికి, వాళ్ళ హక్కుల కోసం పోరాడడానికి ప్రయత్నిస్తున్నారు. మనం కూడా వీలైతే దీన్ని పాజిటివ్గానే చూడడానికి ట్రై చేద్దాం. Thank you so much Nalini గారు.
Thank you అండి, నమస్తే.